బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మొంథా తుఫాను వల్ల జరిగిన నష్టం అంచనా వేసే ప్రక్రియను అధికారులు కొనసాగిస్తున్నారు. రెండు వందల ఎనభై నలభై తొమ్మిది మండలాలు, నలభై ఎనిమిది మున్సిపాలిటీల్లో పద్దెనిమిది లక్షల మందిపై తుఫాను ప్రభావం ఉన్నట్లు తెలుస్తుంది. పలు జిల్లాల్లో వరి, ఉద్యాన పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఉభయ గోదావరి జిల్లాలో ఈదురు గాలులకు చాలా చోట్ల కొబ్బరి చెట్లు నేలకొరిగాయి. విద్యుత్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. ప్రాథమిక అంచనా నివేదికను రెండు రోజుల్లో అధికారులు ప్రభుత్వానికి నివేదించే అవకాశం ఉంది. అంచనాలు వచ్చాకే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక అందిస్తారు. మరోవైపు తుఫాను వల్ల రాష్ట్రంలో ఇద్దరు మృతి చెందినట్లు అధికారులు గుర్తించారు. ఇక మొంథా తుఫాను ప్రభావంతో పలు చోట్ల భారీ వర్షపాతం నమోదైంది. ఒంగోలులో ఇరవై ఐదు సెంటీమీటర్లు, చీమకుర్తిలో ఇరవై నాలుగు సెంటీమీటర్లు నమోదు కాగా కందుకూరు, కావలిలో ఇరవై రెండు సెంటీమీటర్లు చొప్పున, దర్శి, అద్దంకిలో పంతొమ్మిది సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. భారీ వర్షానికి ఒంగోలు నగరం పూర్తిగా జలదిగ్బంధంలోకి వెళ్లిపోయింది. ఒంగోలు పట్టణంలో రోడ్లన్నీ చెరువులను తలపించేలా మారాయి. జనజీవనం పూర్తిగా అస్తవ్యస్త అస్తవ్యస్తం మారింది. రాకపోకలు నిలిచిపోయాయి. ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని ప్రాంతాలన్నీ పూర్తిగా నీట మునిగాయి. మరోవైపు మొంథా తుఫాను ప్రభావంతో విరిగిపడిన చెట్లు, విద్యుత్ స్తంభాలను వెంటనే తొలగించాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధాన చర్యలు చేపట్టాలని స్పష్టం చేసింది. తుఫాను బలహీనపడిన భారీ వర్షాలు ఉన్నందువల్ల ప్రజలను సురక్షిత ప్రదేశాల్లోనే ఉంచాలని అధికారులను ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో ఆహారం, వసతి కల్పించాలని స్పష్టం చేసింది. వర్షాలు తగ్గుముఖం పట్టాక పారిశుద్ధ్య కార్యక్రమాలపై దృష్టి పెట్టాలని ఆదేశించింది.
నువ్వు కూడా రైస్ తినకూడదు, నేను కూడా తినకూడదు. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
ఎక్కువ రోజులు పంట అయితే సార్ కాలువకి ప్రాబ్లం అయిపోతుంది. మళ్ళీ మే నెలలో వర్షాలు వచ్చేస్తున్నాయి.
అందుకే వరి ధాన్యమే తగ్గిపోతా ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను రాయలసీమలో మెట్ట ప్రాంతాలంతా వేరే పంటకు వెళ్ళిపోతుంది, మీకు వేరే మార్గం ఉంది.
ఇక్కడైతే ఒక సమస్య ఉంది సార్. సెంట్రల్ డెల్టాలో సన్న వెరైటీ పండదండి.
ఈ స్వామి దగ్గరికి వచ్చేస్తున్నారు.
మెయిన్ శాస్త్రవేత్తలు అడగండి చెప్తారు.
ఓకే.
మీరు ఎన్ని ప్ర లాస్ట్కి వచ్చే కొద్దికి మీరు సైంటిస్ట్ కలిసి ప్రజలు తినే రకం కావాలి. అది చేయకపోతే మాత్రం మీ నేను ఎన్ని కొట్టుకున్నా, మీరు నన్ను ఎన్ని తిట్టినా వచ్చేది మాత్రం సున్నా. నువ్వు కూడా రైస్ తినకూడదు, నేను కూడా తినకూడదు. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ షుగర్ వచ్చేస్తా ఉంది.
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ షుగర్ ఉంది. షుగర్ అనేది gateway for all diseases.
అందరూ చదువుకుంటే వెళ్తే వ్యవసాయం ఏమైపోతుంది సార్ మరి?
రెండు పనులు చేయి, చదువు మానే.
ఇక్కడ మేజర్ డ్రైన్ సార్, డ్రైనేజీ దృష్టి పెట్టి
ఇప్పుడు వాటర్ లాగిందనుకో, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతాయి. పడిపోయి మొత్తం అంతా కులిపోతుంది. ఇలా ఉన్నాయి ఏంటంటే మొత్తం కులిపోతాయి. మేము డ్రైన్ లాగలేదు సార్, డ్రైన్ అనేది అసలు
మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. మురికాల ఆక్రమణలు
కాలం ఆక్రమణలు ఉండిపోయింది. మొత్తం ఇదే కదా.
కొట్టేస్తాం.